హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈరోజు వచ్చేసి అయితే మేము సుబ్రహ్మణ్యం స్వామి గుడికైతే వచ్చేసామండి. ఈ ఊరు పేరు వచ్చేసి అయితే మోపిదేవి అంట. ఇక్కడైతే మా మేనమామ వాళ్ళ అమ్మాయిది చెవులు కుట్టించే ఫంక్షన్ అనమాట. ఇక్కడ కుట్టిస్తున్నారు కదా, ఈ పాపదే కుట్టిస్తున్నాం రామంటే ఓన్లీ ఫ్యామిలీ ఫంక్షన్ లాగా చిన్నగా అయితే చేసేసారనమాట.
ఇప్పుడు చెప్పాయా?
వంటలు కూడా ఇంటి దగ్గర నుంచి తెచ్చేసాము. ఇక్కడైతే మా మా పెద్ద మామయ్య అనమాట హాయ్ చెప్పారు. చిన్న మామయ్య వాళ్ళ అమ్మాయి చెవులు కుట్టిస్తున్నారు అనమాట. ఇక్కడేమో చెవులు కుట్టి మేము వచ్చేసరికి ఆ అమ్మాయికి వెంట్రుకలు ఇచ్చేసారు. ఇంకా అమ్మమ్మ పాలు పొంగిస్తుంది అనమాట. వాళ్ళ మమ్మీ వాళ్ళు ఇంకా మేము ఇక్కడ నుంచొని చూస్తున్నాం ఎలా కుడుతున్నారని. కుట్టేటప్పుడు తను ఏడవలేదు, నొప్పి ఏమి లేదని చెప్పింది.
లక్కీ తల్లి చూడరా, చెవులు పట్టుకో మాకు మోక్ష.
మా పాప కుట్టించేటప్పుడు కూడా అలానే నొప్పి లేదని చెప్పింది. ఇక్కడ వచ్చేసి ఫోటో దిగమంటే దిగుతున్నారనమాట.
నాని అట్లే నువ్వు
ఇక్కడ వచ్చేసి గ్రీన్ శారీ వాళ్ళ మమ్మీ అనమాట. ఆ అమ్మాయి బ్యాక్ సైడ్ రెడ్ శారీ వాళ్ళ పెద్దమ్మ. ఇటువైపు తోటి కోడలు అనమాట, పింక్ కలర్ శారీ.
అక్క ముళ్ళుపడు.
వీళ్ళందరూ ఒక ఫ్యామిలీ అనమాట. ఇందులో ఈ చివరి వైట్ షర్ట్ బాబు మా బాబు, ఇంకా వాళ్ళు ఒక ఫ్యామిలీ అనమాట, అన్నదమ్ముల పిల్లలు. ఇక్కడ అందరినీ ఫోటో అయితే తీస్తున్నారు. అన్నీ సదిరేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోదామా అని మా చిన్నమ్మలు చూస్తున్నారు అనమాట.
ఏడవలేదే చిన్న లక్కీ కూడా ఏడవలా.
ఇంకొకటి ఏంటంటే ఈ గుడిలోకి వచ్చాక ఉయ్యాల అనేది కడితే
బజ్జీలు పెట్టారు హాయ్ కూడా చెప్పిండు.
కోరిక కోరిన కోరికలు అయితే తీరుతాయంటండి. మాకు తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాత మా పిన్ని చెప్పింది. తనకి వాళ్ళ బాబు ఇక్కడే అందాడంట.
బ్యాక్గ్రౌండ్గా
I mean వాళ్ళ పెళ్ళయి ఒక ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది. అయితే ఇక్కడ ఎవరో చెప్పారంట, ఇలా మోపిదేవి దగ్గరికి వెళ్ళి ఇలా ముడుపు కట్టయితే కట్ ముడుపు కట్టండి అని.
తెత్తంది బెల్లం ఇప్పుడే వేసారు వాళ్ళు. ఏరి మున్ పొయ్యి క్యూ లైన్ లో నిలబడని అంటుందా అని ఆయన.
వాళ్ళు కట్టిన తర్వాత వాళ్ళకైతే బాబు పుట్టాడు. మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ విషయం మా పిన్ని ఇక్కడికి వచ్చిన తర్వాతే చెప్పింది. ఇంకా ఏమైనా మనకి ఇంటి పరంగా కానీ ఇంకా దేని గురించి అయినా మనం ఈ గుడికి వచ్చి మొక్కితే ఏడు వారాలు మూడు వారాలు అనుకుంటండి, వారాలుగా వస్తే ఖచ్చితంగా తీరుతుందని చెప్పారు.
ఓ మేనకోట మక్క.
ఇక్కడ వచ్చేసి ఎదర నేను వీడియో తీస్తున్నానని మా చిన్నమ్మ ఫోటోగ్రాఫర్ని చేయాలని చెప్తుందనమాట. మీకు అది బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది. వెనక వచ్చేసి చిన్నక్క అనమాట, చిన్న అత్తయ్య. ఎదర వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. చిన్న మామయ్య తను బ్లాక్ షర్ట్ గ్రీన్ షర్ట్. ఇంకా వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. వెనక మేము నేను వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. గుడిలో లోపల కూడా తీయాలనుకున్నానండి, కాకపోతే ఫోన్ అలౌ చేయలేదు, not allowed అన్నారు. గుడి బయట దగ్గర బయటికి వచ్చిన తర్వాత గుడి ప్రాంతంలో ఇలా ఫొటోస్ వీడియోస్ అయితే తీసామన్నమాట.
గుడి అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే డైలీ అన్న సంతర్పణ కార్యక్రమం కూడా డైలీ ఇటువైపు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నిత్య అన్నప్రసాదం అని. అక్కడైతే ప్రతిరోజు అన్నదానం అనేది జరుగుతుందన్నమాట. ఎవరు వచ్చినా ఇలా ఫ్యామిలీతో వచ్చినా కానీ అన్నం మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్లే పని లేకుండా అక్కడే తినేసేయచ్చు అనమాట. అది మాకు తెలియక మేము అక్కడికి అన్నీ వండేసుకొని అయితే వచ్చేసారు మా అక్క వాళ్ళు. ఇంకా అది వేస్ట్ చేయటం ఎందుకని అందరం ఇంకా అక్కడే కూర్చున్నాం. చాలా రోజుల తర్వాత ఇలా ఫ్యామిలీ అంతా కలిసి చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ ఇలాంటి ఇంకా ఫంక్షన్లు మా ఇంట్లో అయితే ఏమీ లేవు. ఇంకా చిన్న చిన్నగా ఉంటే మనం ఇంకా ప్లాన్ చేసుకోవడమే. చాలా బాగా అయితే జరిగింది. మా నాన్నగారు కూడా వచ్చారు. ఎటైనా పిల్లలతో ఉంటే ఒకరు ఉండాలి కదా, ఎప్పుడు మా అమ్మ వస్తుంది, ఈరోజు ఈసారి మా డాడీ వచ్చారు. ఇంకా మా నాన్నకి ఇక్కడ నేను చూపించిన బాబే సంతానం కలిగిందనమాట. తనే మా పిన్ని. తను చెప్పారు ఇలా ఇక్కడ కడితే ముడుపు పిల్లలు అందుతారని. ఉయ్యాల ఇక్కడ మా మేము ఫోటో దిగుతున్నాం కదా, మా బ్యాక్ సైడ్ అనేది ఉయ్యాల కడుతున్నారు అందరూ. మేము క్లారిటీగా చూపించలేకపోయానండి, ఏదో ఆలోచనలో పడి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను మీకు. ఈ వీడియో ఈ ఊరు ఎక్కడని కావాలి అంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఓపెన్ చేయండి. మోపిదేవి అనమాట. మనకి విజయవాడ నుంచి కరెక్ట్గా టూ అవర్స్ అయితే పడుతుందండి. చాలా అంటే చాలా బాగున్న రోడ్లు కూడా చాలా బాగానే ఉన్నాయి. మాకు ఇంకా చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఫేమస్ అనేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనమాట. కాకపోతే గుడి లోపల మనకి లింగ స్వామి శివుడు ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేది సుబ్రహ్మణ్యం స్వామి. ఇక్కడ కూడా ఇంకా ఫైనల్లీ గుడి లోపలికి వెళ్ళి బయటకు అయితే వచ్చేసామండి. ఇలా వచ్చిన తర్వాత అందరం కూర్చేసి కూర్చున్నాము. వాళ్ళు వస్తున్నారు చిన్నగా. మామయ్య వాళ్ళు అన్నం తేటానికి వెళ్ళారు, అంటే బండిలో ఉన్నాయన్నమాట. మేము ఆటోలో వచ్చాము. ఆటోలో అయితే బ్యాక్ సైడ్ పెట్టారంట, అవి తీసుకురావటానికి వెళ్ళి వచ్చారనమాట. ఈ లోపల మేము తెచ్చినవన్నీ ఒక్కొక్కటి పెట్టేసి మా చిన్నమ్మ వాళ్ళు మా అందరికీ పెడుతున్నారండి. ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ తాతయ్య, తను మా చిన్నత్తయ్య, తను మా తమ్ముడు. ఇక్కడ వీళ్ళందరూ మా ఫ్యామిలీ. తను ఇక్కడ తినేది మా పెద్ద మామయ్య. వీడియో తీసింది మాత్రం మా చిన్న మామయ్య అండి. మధ్యలో మీకు కూడా చెప్తాడు సునీత తీయమన్నదని. తను మా చిన్న మామయ్య. తను మా చెల్లెలు మీకు ఆల్మోస్ట్ వీడియోలో కనిపిస్తూనే ఉంటుంది. తను మా పెద్ద అత్తయ్య, తాను నేనే, ఇంకా మా పిన్నీలు, మా పెద్ద బాబాయ్ వాళ్ళ బాబు.
ఇలా సంతోషంగా అందరం దగ్గర కూర్చుకో దగ్గర కూర్చొని ఇలా భోంచేస్తుంటే ఆ ఫీలే వేరు కదండి. కామెడీ చేసుకుంటూ ఇలాంటి టైం మళ్ళీ ఎప్పుడు వస్తుందో వెయిట్ ఫర్ వెయిట్ అయితే చేస్తుంది అనమాట. ఆఖరికి మా చిన్న మామయ్యని ఇక్కడికి వెళ్దాం మామయ్య అని అక్కడ ఎదరు ఉంటుంది అనమాట. ఆ టెంపుల్కి ఎదర్ సైడు ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ ఉంటుంది. అక్కడికైతే తీసుకెళ్ళమంటే తీసుకొచ్చారు మా చిన్న మామయ్య. ఇక్కడ అయితే ఫోటోలు దిగుతున్నారు పిల్లలైతే. అందులో ఫిషెస్ కూడా ఉన్నాయండి పిల్లలు ఆడుకోవడానికి. పిల్లలు ఆడుకుంటున్నారు. అందులో దిగ దిగకూడదంట, మామూలుగా బయట ఉండి చూస్తున్నారనమాట వీళ్ళు. ఇక్కడ ఫోటోలు దిగటానికి చాలా అయితే చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది మాకైతే. మీరు ఖచ్చితంగా వెళ్ళాలి అనుకుంటే నాకు లింక్ అని కామెంట్ అయితే చేయండి. నేను ఖచ్చితంగా నేను ఈ ఊరు లింక్ అయితే నేను మ్యాప్ అయితే కింద ఇస్తాను. లింక్ అంటే మీకైతే లింక్ అయితే వచ్చేస్తుంది. Thank you for watching. Please like and subscribe my channel. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.